అవినీతిపరుడు మనోహర్ను ఉపాధి కూలీలను వేధిస్తున్న వసూలు డబ్బులు వసూలు చేస్తున్న మనోహర్ను
గ్రామ ప్రజలను వేధిస్తున్న మనోహర్ను వెంటనే గ్రామ బహిష్కరణ చేయాలి. వెంటనే చర్యలు తీసుకోవాలి.
మనోహర్ వేధిస్తున్న మనోహర్ ఉపాధి కూలీలను వేధిస్తున్న మనోహర్ను ఉపాధి కూలీలను వేధిస్తున్న మనోహర్ను
చర్యలు తీసుకోవాలి. వెంటనే చర్యలు తీసుకోవాలి. ప్రజలను వేధిస్తున్న మనోహర్ను వెంటనే
తీసుకోవాలి.
అన్ని పదవుల నుండి తొలగించాలి.
అన్ని పదవులను తొలగించాలి.
ఆంధ్రప్రభ విలేకరిగా
అరాజకాలను అరికట్టాలి.
బీజేవైఎం లీడర్ మనోహర్ను
వెంటనే తొలగించాలి.
ఆంధ్రప్రభ విలేకరి మనోహర్ను
తొలగించాలి. బీజేపీ సభ్యుడిగా ఉంటూ ఆంధ్రప్రభ విలేకరిగా కూడా చేస్తున్నాడు.
అతను తొలగించండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు నారాయణ రెడ్డి, మాది గంగనపల్లె, కాశినాయన మండలం. మేము వచ్చేసి ఇక్కడికి మామూలు ఒక విలేకరి పైన అర్జీ చేయడానికి వచ్చాము ఇక్కడికి. అతను అన్ని గ్రామాలలో అందరిని బెదిరించి డబ్బులు వసూలు చేస్తున్నాడు. కావున అతనిపై ఫిర్యాదు చేయడానికి వచ్చినాము. ఆయన ఉపాధిలో వచ్చేసి కొంతమందిని బెదిరించిండు. ఉపాధి పని పోయినా కూడా పోలేదు అని మిమ్మల్ని బెదిరిస్తే, లేకుండా మీరు ఆధార్ కార్డు కాకుండా అయితే మీ జాబ్ కట్ చేస్తానని బెదిరిస్తున్నాడు. నాది కూడా ఉద్యాన శాఖ కింద నాకు ఒక ఎకరా మార్కెట్ శాంక్షన్ అయినాయి. దానికి అతను మీకు నువ్వు సన్నకారు రైతు కాదు, పెదకారు రైతు కింద ఉండావు అని అర్జీ ఇచ్చాడు. మన గ్రామానికి డిఆర్పి ఇచ్చాడు, సర్వే చేశాడు. నాకు ఉండేది 3 ఎకరాలు. నేను సన్నకారు రైతు ఎంఆర్ఓ సర్టిఫికేట్ ఇచ్చాడు. దానికి ఎంఆర్ఓ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత వీళ్ళకి ఉపాధికి సంబంధం ఏం లేదు. కానీ చెట్లు ఇచ్చారు నాట, దాన్ని మళ్ళీ ఇప్పుడు తవ్వడం మొదలు పెట్టాడు. మెయిన్ పాయింట్ ఏంటంటే అతను ఒక రాజకీయంగా బీజేపీలో రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిగా ఉండడు. అతనికి విలేకరిగా ఉండేదానికి అర్హత లేదు. అది కలెక్టర్ గారికి మేము అర్జించాము అతన్ని తొలగించమని. తర్వాత వచ్చేసి ఊళ్ళో ఇవి విశ్వకర్మ యోజన కింద కొన్ని మాల్ మిషన్ శాంక్షన్ అయినాయి కదా, అవి వచ్చేసి అతనికి సంబంధించిన వాళ్ళకే ఇప్పించాడు. కానీ ముందుగా ట్రైనింగ్ పోయిన వాళ్ళకి ఇవ్వలేదు, వెనక పోయిన వాళ్ళకి ఇవ్వలేదు. వాళ్ళకి సంబంధించిన వాళ్ళు మాత్రమే కొంతమంది ఇప్పించాడు. అలాంటి కాకుండా అతన్ని ఏదో ఒక విధంగా అతను కొన్ని నిధుల నుండి తొలగించాలని కోరుతున్నాము.
నా పేరు కృష్ణారెడ్డి పంగ, గంగనపల్లి గ్రామం, కాశినాయన మండలం. సో మేము ఈరోజు ఒక ఆంధ్రప్రభ విలేకరి అండ్ బీజేవైఎం కార్యవర్గ సభ్యుడు బసిరెడ్డి ప్రభాకర్ అలియాస్ మనోహర్ మీద కంప్లైంట్ చేయడానికి వచ్చాము. అతను బీజేవైఎం కార్యవర్గ సభ్యుని ప్లస్ నేను ఆంధ్రప్రభ విలేకరిని అనేసి గ్రామ ప్రజలను వేధింపులకు గురి చేస్తాడు. అతను వచ్చేసి అక్రమంగా అతని మాట వినకపోతే అక్రమంగా కేసులు పెట్టడము, భూముల మీద లిటిగేషన్ పెట్టేసి కంప్లైంట్ చేయడము, ఉపాధి హామీలో కూలీలకు మధ్య గొడవ పెట్టడము, కూలీలు పనికి పోయిన వాళ్ళు కూడా మీరు పోలేదు అని వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడం, వాళ్ళ దగ్గర డబ్బులు డిమాండ్ చేయడం చేస్తున్నాడని ఆరోపణలు మాకు వచ్చినాయి. సో దాని గురించి మేము కంప్లైంట్ చేయడానికి వచ్చాము. మా గ్రామస్తులందరూ ఈరోజు రావాల్సింది కలెక్టర్ ఆఫీస్కు. సో ఈరోజు స్పందన కార్యక్రమం ఉందా లేదా అనే డౌట్తో కొంతమంది మేము వచ్చాము. సో మేము కలెక్టర్ గారికి కూడా అర్జీ ఇచ్చాము. ఆయన మీద తగిన చర్యలు తీసుకోవాలని మీడియా ద్వారా కూడా మేము విన్నవిస్తున్నాము.
కలెక్టర్ గారు ఏమన్నారు మీరు ఇచ్చే ఫిర్యాదు?
కలెక్టర్ గారు మేము చర్యలు తీసుకుంటామని చెప్పారు. అతను ఏడీ మేడం గారికి రెఫర్ చేశాడు. మేడం కూడా మా అభ్యర్థనను పరిశీలించి తగిన చర్యలు తీసుకుంటామని మాకు హామీ.